నమస్తే, welcome to Bhaavath media news. Medipalli police station పరిధిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గోవిందారెడ్డి ఆదేశానుసారం బంగారు మైసమ్మ గుడి నుంచి చెంగిచెర్ల రోడ్లో సబ్ ఇన్స్పెక్టర్ శివకుమార్ యువకులకి మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు విద్యార్థులు, యువకులు దూరంగా ఉండాలి అని, వాటి వలన జరిగే అనర్థాల గురించి అవగాహన కల్పించారు. హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరిగే ప్రమాదాల గురించి ప్రజలకు వివరించారు. సైబర్ నేరాలపై మరియు కొత్తగా న్యూడ్ కాల్స్ స్కామ్ గురించి వివరించారు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే వీడియో కాల్స్ ను లిఫ్ట్ చేయవద్దని, న్యూడ్ కాల్స్ గురించి వాటి వలన ఎందరో ఆత్మహత్యలకు పాల్పడ్డారని తెలియజేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఎలాంటి సైబర్ క్రైమ్ సమస్య ఉన్నా భయపడవద్దని, నేరుగా పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి కంప్లైంట్ ఇవ్వవలసిందిగా ఎస్ఐ శివకుమార్ తెలిపారు.
నువ్వు అసలే బాగుండదు. ఇక్కడ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నావు,
మిస్టేక్ అయింది సార్, మా ఇంట్లో
సెల్ ఫోన్ వంట మళ్ళీ స్పీడ్లో వెళ్ళిపోతున్నావు, చిన్న స్పీడ్లో వెళ్ళిపోతలేవు.
చిన్నగా పోయినా సార్ నేను.
ఏ చిన్నగా చిన్న స్పీడ్లో పోతలేవు. పో, ఏమవుతుంది? నీకే అవుతుంది ఇబ్బంది, ఎవరికి? మాకా? పోతావు, నువ్వే పోతావు, నేను కాదు కదా పోయేది. మాకేం కాదు. హెల్మెట్ పెట్టుకో, ఇట్లా పెట్టి ఇట్లా ఏదో మాట్లాడుకుంటూ పోతా ఉన్నావు. ఇక అక్కడి నుంచి ఏదో టెన్షన్ అవుతుంది. వస్తారు అవతల వస్తారు, పెద్ద మంది వచ్చినా పోతే ఏమవుతుంది? కాలో చెయ్యి ఇరిగింది అనుకో, నీ ఫ్యామిలీ కూడా అక్కడ రావు. నాకు నీ ఫ్యామిలీ కూడా నాకు వద్దు, అవసరం లేదు అంటారు. అంటారా? కాలో చెయ్యి ఎరిగింది, లేవ లేకుండా పడినావు, రెండు నెలలు మూడు నెలలు పడినావు, ఏమంటారు తెలుసా? అప్పుడు ఏమంటారు? హెల్మెట్ లైసెన్స్ లేకుండా నడుపుకుంటూ పోతే ఏమైనా అయిందంటే ఏమంటారు? మా సామాన్ నష్టలేరు ఇది నా మా అంటే అంటారు. అంటారా కదా? ఫోన్ అన్న పోతా, కాలో చెయ్యి ఎరగబడి కాలో తీసేసి చెయ్యో తీసేసి మీ పని మీకు చేసుకోరా. ఒకటే రా చిన్న రండి రండి రారా, మీకు కూడా చెప్పేది రా. స్కూల్ పోతున్నారా?
రా, బండి వేసుకుని వెళ్ళినప్పుడు నీకు ప్రా- జరిగే ప్రాబ్లం చెప్తా సార్ రా.
రా. లైసెన్స్ లేకుండా బండి నడుపుతాం, లైసెన్స్ ఉండవు, మైనర్ నడుపుతూ ఉంటారు, పోయి అవతల ఉన్న గుద్దుతూ ఉంటారు. నేను అట్లే జరిగింది ఒకటి. మైనర్ వాడు పదహారేళ్ళు పిల్లలు పోతుండే, ఇట్లా బండి ఇటు పోతుంటే వాడిని ఇట్లా పోతుంది. వానికి ఓవర్ స్పీడ్లో ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏం చేయాలి ఏం తెలవలే. అట్లా పోయి బండిని కొట్టిండు, హెల్మెట్ లేదు, కోమలా పోయాడు.
హెల్మెట్ కానీ బండి మీద పెట్టుకుని పోతున్నారు, వీళ్ళు ట్యాంక్ మీద పెట్టుకుని పోతున్నారు. నేను అదే
పదహారేళ్ళ పిల్లగాడు, సిక్స్టీన్ ఇయర్స్. అట్లా మీ పిల్లలకు కూడా ఇవ్వకండి, ఎవరు కూడా అట్లా బండ్లు కూడా ఉంటే ఇవ్వకండి. ఈ మధ్యలో వాట్సాప్ కాళ్ళలో న్యూడ్ కాల్స్ అని వస్తున్నాయి,
ఇది మెయిన్.
న్యూడ్ కాల్స్ వస్తున్నాయి ఈ మధ్యలో వాట్సాప్లలో. అవతల నుంచి కూడా బీహార్ నుంచో కోల్కతా నుంచి అక్కడి నుంచి కూడా చేస్తా ఫోన్ చేస్తూ ఉంటారు, చేసి లేడీస్ చేస్తూ ఉంటారు. లేడీస్ ఫోన్ చేసి డైరెక్ట్ అమ్మాయి రాని అమ్మాయి ఉంటే అమ్మాయి నువ్వే మాట్లాడతారు. మాట్లాడి మీరు టెంప్ట్ అయ్యారు అనుకో, మీరు బట్టలు ఇప్పేసి మీ వీడియో అంతా తీస్తారు. అప్పుడు ఏం చేస్తారు? మిమ్మల్ని డబ్బులు ఇస్తారా ఇయ్యరా?
రేపటి తీసుకుపోయి సోషల్ మీడియాలో పెడతారు, వాట్సాప్లో పెడతారు, సోషల్ మీడియాలో పెట్టేస్తారు, మిమ్మల్ని బ్లాక్ మెయిల్ స్టార్ట్ చేస్తారు. మీరు పోలీస్ స్టేషన్కి రాలేరు, వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పాలంటే సిగ్గుపడతారు. నువ్వే అంటారు, మీ వాళ్ళు అంటారు, నీకేమో సిగ్గులేదారా, నువ్వెందుకు చెప్పినావురా, నువ్వెందుకు చూసినావురా అంటారు. అట్లాంటి కాల్స్ వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యలో మీ అమ్మాయి కిడ్నాప్ అయింది, మీ సిస్టర్ కిడ్నాప్ అయింది, అట్లాంటి కాల్స్ కూడా వస్తున్నాయి. సైబర్ ఇవన్నీ అన్నీ సైబర్ కాల్స్ వస్తున్నాయి. వచ్చి మీ అమ్మాయి కిడ్నాప్ చేసాం, మీ అమ్మాయి ఎక్కడ నిన్ను డబ్బులు పంపిస్తే మీకు ఇచ్చేస్తాం, మీ అమ్మాయి కాలేజీలో సిస్టర్ ఎక్కడో ఉంటుంది, ఎక్కడో దగ్గర ఉంటుంది, కానీ అట్లా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కాలేజీ పోతుంది, ఫోన్ తీసుకపోదు, నువ్వు కంగారు పడతావు, పట్ట పట్ట కొట్టేస్తావు. అట్లా కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, డబ్బులు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. రోజు వస్తారు, పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. ఏమై అంతేనా? నువ్వే వచ్చినావా? ఆయనే తీసుకొచ్చింది అమ్మాయి గురించి, ఒక అమ్మాయి ఫోన్ వచ్చింది అని తీసుకొచ్చి అట్లా మస్తు కాల్ వస్తూ వస్తున్నాయి. ఓటీపీలు అని, ఈసారి ఓటీపీలు అని అమెజాన్ ప్రైమ్లో మీకు వచ్చింది, మీకు ఏటీఎం మన ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో ఆగిపోయింది, కస్టమ్స్ ఆగిపోయింది, కస్టమ్స్ క్లియర్ చేయాలి, చేస్తే మీకు పది లక్షల చెక్ వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని కొంచెం మీరు ఓటీపీలు, ఆ ఓటీపీలు కూడా ఎట్టి పర్సెంట్ చెప్పకండి.
కస్టమ్స్
ఓటీపీలు ఏమైనా వస్తే కూడా ఎట్టి పర్సెంట్ చెప్పండి. ఏమైనా ఉంటే మీరు పోయి బ్యాంక్ దగ్గర పోయి మీ కేవైసీ అప్డేట్ అంటారు వాడు, కేవైసీ అప్డేట్ చేయాలి, మీ ఓటీపీ చెప్పండి అంటారు. ఏది కూడా పోకండి. ఏమైనా ఉంటే పోయి డైరెక్ట్ పోయి బ్యాంక్ దగ్గర పోయి, బ్యాంక్ వాడు ఎవరు కూడా పంపించాడు అట్లా,
అవును.
బ్యాంక్ వాడు పంపించాడు. మీకు లింకులు ఓపెన్ చేస్తాడు, ఆ లింకులు ఒకటి పంపిస్తూ ఉంటాడు. లింకులు ఓపెన్ చేసినాక మొత్తం అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోతుంది.
లోన్
ఇట్లాంటి లో
ఏం
లోన్ అప్రూవ్ అయిందని, మీరు లోన్ డబ్బులు వచ్చినాయని
వస్తాయి, మీకు లింక్ లోన్ వస్తుంది, ఫ్రీ లోన్ అప్రూవ్ ఐదు లక్షలు మీకు అప్రూవ్
ఆగండి.
అకౌంట్లో పడ్డాయి, మీరు ఒక చేస్తాను.
పది లక్షలు చేస్తూ ఉంటారు. అట్లా చేసినప్పుడు కూడా మీరు రెస్పాండ్ కాకండి.
హెల్మెట్ లేకుండా నడుపుతున్నారు బండ్లు. బండ్లు ఇట్లా హెల్మెట్ లేకుండా పోతున్నారు.
ఏమైతే పోతే డబ్బులు పోతాయి, దొరుకుతాడు వాడు, ఇయ్యాలో రేపో దొరుకుతాడు.
హెల్మెట్ పెట్టుకోవాలని చెప్తున్నారు, ఆర్సీ ఉండాలని చెప్తున్నారు.
మీరు వస్తారు, కంప్లైంట్ చేస్తే దొరుకుతాడు. తెలంగాణ తెలంగాణ పది పది పది.
అట్లా.